AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
Kakinada జిల్లా తుని మున్సిపల్ పరిధిలో 22వ వార్డు రామకృష్ణ కాలనీ గ్రామ సచివాలయ వాలంటీర్లు 8 మంది కౌన్సిలర్ కోలా శ్రీను సమక్షంలో తుని మున్సిపల్ ఆఫీసు నందు కమిషనర్ ఏవి రావుకు రాజీనామా పత్రం సమర్పించారు. వాలంటీర్లు ఎలక్షన్లో పాల్గొనకూడదు అని నియమాలు రావడంతో అందుకోసం మేము రాజీనామా చేస్తున్నామని, మేము 4 సంవత్సరాలుగా వాలంటరీగా పనిచేసి ఎనలేని సేవ ప్రజలకు అందించామని, దీనికి కారణము మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ మేము ముఖ్యమంత్రిగా చూడాలని, వాలంటీర్లను ఎలక్షన్ దీంట్లో పాల్గొనకూడదు అని చెప్పడంతో మేము 8 మంది రాజీనామా చేశాము అని అన్నారు. మా ధ్యేయము అక్కడ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చూడాలి, ఇక్కడ మళ్లీ ఎమ్మెల్యేగా దాడిశెట్టి రాజాని గెలిపించుకోవాలి, దానికోసమే మేము వాలంటరీ ఉద్యోగాలకు రాజీనామా చేస్తున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మేము రామకృష్ణ కాలనీ 22వ వార్డు సచివాలయం నుంచి మాట్లాడుతున్నామండి. మేము గత 4 సంవత్సరాలుగా ప్రజలందరికీ కూడా ఎంతో సేవ చేశామండి. అవినీతికి రాజకీయాలకి తావు లేకుండా ఎంతో సేవ చేశామండి. కానీ మా సేవల్ని ఇప్పుడు వచ్చే టీడీపీ అయితేనే, జనసేన పార్టీ వాళ్ళు అయితేనే వేరే విధంగా మాట్లాడుతున్నారండి. అంటే మేము ఇప్పుడు చేసిన సేవల్ని ఏవి గుర్తించట్లేదండి. పార్టీ భేదం లేకుండా కూడా మేము చేసామండి. కులమత భేదం లేకుండా, పార్టీ భేదం లేకుండా కూడా మేము అందరికీ సేవలు అందించామండి. టీడీపీ అనే కాదు, జనసేన అనే కాదు, ఏ పార్టీ అని కూడా చూడకుండా మేము అందరికీ కూడా సేవ చేసామండి. మా సేవను గుర్తించకుండా మేము ఏదో పార్టీ ప్రచారం కోసం తిరుగుతున్నామన్నట్టు మమ్మల్ని దుర్భాషలాడుతున్నారండి. అందువల్ల మేము రాజీనామా చేస్తున్నామండి. రాజీనామా చేసేసి ఇప్పుడు మేము పార్టీ పరంగా జగనన్న గారి కోసం, రాజన్న గారి కోసం మేము ఇప్పుడు ప్రచారం కోసం తిరుగుతామండి. అందరికీ నమస్కారం.